ఉత్తరమీమాంస అంటే బ్రహ్మసూత్రములు, అతాతో బ్రహ్మ జిజ్ఞాస అని ప్రారంభమవుతుంది. కానీ వేదం రెండు చెప్పింది, ధర్మ జిజ్ఞాస, బ్రహ్మ జిజ్ఞాస. ధర్మ జిజ్ఞాస అంటే సత్కర్మలు, బ్రహ్మ జిజ్ఞాస అంటే జ్ఞానం, మోక్షం. రెండూ వేదమే చెప్పింది. కనుక వేదంలో పూర్వభాగం ధర్మ జిజ్ఞాస అనే పేరుతో జైమిని మహర్షి సూత్రములుగా రచిస్తే, జైమిని ఎవరు? ఇందాక మీరు జాగ్రత్తగా వినుంటే చెప్పచ్చు, వ్యాసుని శిష్యుడే. ఆ జైమిని రచించాడు. అది అవసరం కనుకే వ్యాసుడు బోధించాడు జైమినికి, జైమిని రచించాడు. దానివల్ల ఆయన ఏం చేశాడంటే, ఈ కర్మమీమాంసా శాస్త్రానికి శాబర భాష్యం ఉంటే దానికి వార్తికను రచించి కుమారిల భట్టు అప్పుడు పెరుగుతున్న అజ్ఞానాన్ని పటాపంచలు చేసి వైదిక కర్మ మార్గాన్ని పుష్టి చేశాడండి మహానుభావుడు. అలాగా కర్మకాండని శాస్త్రం చేసి వ్యాపింపజేసిన మహానుభావుడి చేతే ఈ జ్ఞానకాండకు కూడా వార్తికను రాయించి వ్యాపింపజేయాలని శంకర భగవత్పాద వారు ప్రయాగకి విచ్చేశారు. వచ్చి అడుగుతున్నారు, ఎక్కడున్నారు కుమారిల భట్ అని. వార్త తెలుసుకుని కుమారిల భట్టు ఉన్న చోటుకొచ్చారు. కానీ కుమారిల భట్టు చేస్తున్నది ఏంటంటే, ఆ గంగా తీరంలో ప్రయాగ వద్ద తుషాగ్ని, తుషాగ్ని అంటే ఊక, ఊకకి మంట పెట్టి చుట్టూ అది వేసుకుని దానిలో ఉన్నాడు ఆయన. అంటే అందులో శరీరాన్ని దహనం చేయడానికి సిద్ధపడున్నాడు ఆయన కుమారిల భట్టు. ఇదేమిటని ఆశ్చర్యపోయారు శంకర భగవత్పాదుల వారు అక్కడ తిన్నగా వెళ్ళి. శంకరులు చూడగానే ఆ గంగాయముల సంగమం తీరంలో ఉన్నటువంటి ఈయన ఎవరో మహానుభావుడు వస్తున్నాడే అని చూస్తున్నారు. శంకర భగవత్పాదుల వారికి వెళ్ళి, నాయన నీ గురించి కనుక్కొని వచ్చాను, నువ్వు ఈ గ్రంథానికి వార్తికం రాస్తే బాగుంటుందని వచ్చాను అనగానే, ఏమిటా గ్రంథం అన్నారు. బ్రహ్మసూత్రాలకు భాష్యం రచించాను నాయన అన్నాడు. అలాగే ఉంటూ ఒకసారి చూసి అద్భుతంగా ఉన్నది అన్నారు. నాకు చూపించడంలో కారణం ఏమిటి అంటే, నువ్వు దీనికి వార్తికం రాయాలి అని. అబ్బా, ఇలా పరిశీలిస్తే మొదట ఎనిమిది సూత్రాలుగా నువ్వు భాష్యం రచిస్తే దానికే నాకు ఎనిమిది వందల వార్తికాలు తడుతున్నాయి, రాయాలనే ఉత్సాహం వచ్చేస్తుంది, అంత స్పష్టంగా రాసావు. కానీ ఇప్పుడు నేను నీకు వార్తికం రచించే స్థితిలో లేను, ఇది చెప్తున్నాడు. ఎందుకంటే తుషాగ్నిలో శరీరాన్ని త్యాగం చేస్తున్నాను. కారణం ఒకటి ఉందిలే, ఎందుకంటే వచ్చిన పని పూర్తి చేశాను. నువ్వు ఇందాక అన్న కాశీలో నువ్వు అనుకున్నట్టే నేను వచ్చిన పని పూర్తి చేశాను అనుకుని ఈ పనికి సిద్ధమైపోయాను. నేను వచ్చిన పని అంటే కర్మశాస్త్రాన్ని ప్రతిష్టాపన చేయడానికి వచ్చాను. దానికి గాను నేను శాబర భాష్యానికి వార్తికం రచించి కర్మ మార్గాన్ని సృష్టిపరిచాను. మొత్తం వైదిక కర్మల్ని తిరిగి కర్మ మార్గాన్ని తెచ్చాను. ఈరోజు మనం చెప్పుకోవడానికి యజ్ఞమో యాగమో కాసింత కర్మలు మిగిలే అంటే ఇలాంటి మహానుభావుల కృషేనండి, ఇది తెలుసుకోండి. అందుకే అవన్నీ ఒక్కసారి తలంచుకుని మళ్ళీ వీడికి దెబ్బ తగులుతున్న సమయంలో మనం వీటి నుంచి వివేకాన్ని పొంది మన వైదిక ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఈ జాగరణ జరగడం కోసం ఈ కథల్ని స్ఫూర్తినివ్వాలి. ఇది ఎప్పుడో వేల ఏళ్ల నాటి చరిత్ర. కానీ ఇప్పుడు మనం గమనించవలసిన అంశం ఏంటంటే, ఏ విధంగా ఎదుర్కొన్నారు అప్పుడు అప్పుడున్నటువంటి అనేక అవైదిక నాస్తిక మతముల నుంచి కర్మ మార్గాన్ని కాపాడడానికి కుమారులు బట్టి చేసిన పని ఒకటి ఉన్నది. అప్పుడు ఏంటంటే జ్ఞానంతో కొట్టేవారండి, ప్రలోభాలతో కాదు. ఎందుకంటే అవైదిక మతములు ప్రలోభాలతో వాళ్ళ మతాన్ని వ్యాప్తి చేస్తాయి. వాళ్ళకి దా వాళ్ళ వివేకం అక్కర్లేదు, వైరాగ్యం అక్కర్లేదు. నీ గురించి ప్రార్థన చేసేదము, నీ జబ్బు పోయినది కనుక మతములోకి మారుము, అయిపోయింది, వీడు మారిపోతాడు. వివేకం ఉందా, విజ్ఞానం ఉందా, ఏముంది చెప్పండి అక్కడ? ప్రలోభాలు తప్ప.
అలా ప్రలోభాలతో పెడతారే, వాటికి లోపల ఆలోచించే సత్తా లేనప్పుడు వస్తాయండి. ఇక్కడ జ్ఞానం ఉన్న మతం ఏం చేస్తుందండి? వాదిస్తుంది, శాస్త్రాన్ని ప్రతిపాదన చేస్తుంది. వాదించడం అంటే కొట్టుకోవడం కాదు, ప్రమాణాలతో యుక్తులతో చెప్పాలి. ఇక్కడ అలా వాదించి చెప్పగలగాలి. అలాంటి పని చేసేవారు పూర్వం. అది వాదించాలంటే ముందు వాళ్ళ మతములు ఏమిటో తెలుసుకోవాలి కదా. వాళ్ళకి ఒక్కొక్కప్పుడు అజ్ఞానానికి కూడా గ్రంథాలు ఉంటాయి, వాటికి టీచర్స్ ఉంటారు, వాళ్ళు దాన్ని చంకనేసుకుని బయలుదేరుతూ ఉంటారు, మనం చూస్తూనే ఉంటాం. అక్కడ అజ్ఞానం కూడా పుస్తకం రాయగలిగితే గ్రంథం వాడు పుస్తకం రాయొచ్చు కదా. దానికి వాళ్ళు అజ్ఞాన మత గ్రంథం అనరు, ఎందుకంటే వాళ్ళు అజ్ఞానాన్ని జ్ఞానం అనుకుంటారు కనుక ఇలా తిరుగుతూ ఉంటారు. అప్పుడు ఇలాంటివి ఉండేవి అని మనం తెలుసుకోవాలి. ఆ కుమారులు భట్టు చేసిన పని ఏమిటి అంటే వాళ్ళ స్కూల్స్లో చేరాడు. వాళ్ళకి స్కూల్స్, వాళ్ళకి పాఠాలు ఉన్నాయండి. మనం చూస్తూ ఉంటాం సంవత్సరాల తరగతులు అని వాళ్ళు బోర్డులు పెడుతూ ఉంటారు. అంటే అజ్ఞాన గ్రంథాలకు కూడా తరగతులు ఉంటాయి. అలాగే వాళ్ళకి అందులో రాజాశ్రయం ఉంటుంది కదా. రాజులను ఆశ్రయిస్తే ఏముందండి, వాళ్ళందరికీ ప్రత్యేకం కట్టుకోవడానికి డబ్బులు ఇస్తారు, వాళ్ళకంటూ స్కూల్స్ నడపడానికి డబ్బులు ఇస్తారు. వాళ్ళు రాజులను కూడా మతం మార్చేస్తారు. ఎందుకంటే పాలించినంత మాత్రం అందరూ వివేకవంతులా. ఇప్పుడు అధికారులు మన వాళ్ళు అయిపోయారో ఇంకా దానిదేముంది, వాళ్ళకి పాఠశాలలు వెలసాయి, విశ్వవిద్యాలయాలు వచ్చేసి అధ్యయనాలు చేస్తున్నారు. ఈయన వెళ్ళి కుమారులు భట్టు ముందు వాళ్ళని బాగా తెలుసుకోవాలని చెప్పి వాళ్ళ వేషం వేసుకుని వాళ్ళ పాఠశాలకు వెళ్ళాడు. ఆయన వెళ్ళి వాళ్ళ పాఠాలన్నీ విన్నాడు, బాగా అర్థం చేసుకున్నాడు. ఏమర్థమైంది? ఇవి అర్థం లేనివని అర్థమైంది దానికి. ఇక్కడ ఇప్పుడు దీన్ని ఖండించాలనుకుంటున్నాడు. కానీ వాళ్ళ పాఠాలు వింటున్నప్పుడు శిష్యస్థానంలో కూర్చున్నాడు ఆయన, జాగ్రత్తగా వింటున్నాడు. తర్వాత ఎలా కొట్టాలో ఆలోచించుకున్నాడు లోపల. ఆ చెప్పేటప్పుడు వాళ్ళు వేదనింద భయంకరంగా చేస్తున్నారు. ఎలాగైతే ఇప్పుడు రామనింద, krishna పురాణ నింద చేస్తుంటే మనం సిగ్గుమాలి వింటూ ఊరుకుంటున్నామో అలా ఊరుకోలేదు ఈయన, బాధపడ్డాడు. అలా వేదనింద చేసేటప్పుడు ఈయన కళ్ళ నీళ్లు వచ్చేవిట, కళ్ళ నీళ్లు వచ్చేసేవి. కానీ తాను ఎందుకు వచ్చాడో తెలుసు కనుక మౌనం వహించాడు. కానీ ఆ విన్ వేదనింద వింటుంటే తట్టుకోలేకపోయాడు, కళ్ళ నీళ్ళు వచ్చాయి. ఆ మహర్షులు నిందిస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాడు. అది పక్కనున్న శిష్యులు గమనించారు, ఈయన వేదాన్ని నిందిస్తున్న ప్రతిసారి తల ఇలా ఉంటున్నాడు, కళ్ళ నీళ్ళు వస్తున్నాయి, కాబట్టి ఇతను మనవాడు కాడేమో, కొంచెం స్టడీ చేద్దామని పరిశీలించారండి. పరిశీలిస్తే తెలిసింది ఇతను మనవాడు కాడు, ఇతడు వైదిక మతస్థుడు, ఆస్తికుడు, మనం ఎంచక్కా నాస్తిక మతస్థులం, ఇతడు మనవాడు కాడు కనుక ఇతన్ని మనం ఏదైనా చెయ్యాలి అని నిర్ణయించుకుని ఒకసారి ఆయన హాస్టల్ గదిలో, అంటే పాఠశాల గదిలో పైన ఉంటే ఒక రాత్రి వేళ నిద్రపోతున్నాయన్ని ఆ సౌద భాగంలోంచి కింద విసిరేశారు. ఎందుకంటే అహింసా పరమో ధర్మ వాళ్ళు, అందుకు కింద పడేశారు. ఆయన్ని చంపేయడానికి గాను పైనుంచి కింద పడేశారు. ఆ కింద పడేస్తుంటే ఆయన మెలకు వచ్చింది, కింద పడిపోతున్నా అని తెలిసింది. ఆ క్షణంలో అన్నట్ట, వేదమే ప్రమాణమైతే నేను జీవింతునుగాక అన్నాడంతే.
క్రింద పడ్డాడు కానీ జీవించాడు, కానీ ఒక కన్ను పోయిందిట. ఎందుకంటే వేదమే ప్రమాణం అయితే అని ఇఫ్ అని పెట్టాడు కదా, అంటే కొంచెం సందేహం వచ్చింది కదా, ఒక్క దాని కారణంగా కన్ను పోయిందని అంటారు పెద్దలు. కానీ అంతదాకా చెప్పక్కర్లేదు, వేదమే ప్రమాణమైతే అన్నట్టు జీవించాడు కదా, కనుక వేదం ప్రమాణమైంది, అది తెలుసుకోవాల్సింది. అప్పుడు నేను చేయవలసిన పని చేశానయ్యా, ఈ మొత్తం వార్తికములు రచించాను, ధర్మ ప్రతిష్టాపన చేశాను. ఇప్పుడు నేను చేయవలసిందేంటి? అసలే కర్మమీమాంస రచించాడు కదా, అందుకే ప్రాయశ్చిత్త కర్మలు, ఈ కర్మలు అన్నీ బాగా పట్టు చాదస్తం ఎక్కువ ఆయనకి. నేను రెండు తప్పులు చేశాను. ఆ రెండు తప్పులు ఏంటంటే, పాఠం నేర్చుకోవడానికైనా వంచన చేశాను కదా, వెళ్ళి వారి వేషం వేసుకు వెళ్ళాను కనుక వంచన చేశాను. శాస్త్రం ఏం చెప్తుందంటే ఒక్క అక్షరం నేర్పిన వాడినైనా గురువుగా చూడమని చెప్తుంది. ఇక్కడ ఏదో వాళ్ళు చెప్పారు, నేను వంచనతో నేర్చుకున్నాను కనుక వంచనతో శిష్యరికం చేసిన వాడికి పాపం వస్తుంది, తెలుసుకోండి. ఇక్కడ వంచనతో శిష్యరికం చేసిన, దక్షిణారహితంగా శిష్యరికం చేసిన వాడి విద్య ఫలించదు. ఎన్ని విద్యలు మనం నేర్చుకుంటున్నా వింటున్నా దక్షిణ కానీ లేకపోతే విద్య ఫలించదు అని కృష్ణ పరమాత్మ సాందీపన వద్ద తెలియజేస్తాడు. అదేవిధంగా వంచన చేస్తే విద్య ఫలించదు. ఫలించదు సరికదా, ఆ విధంగా గ్రహించిన పాపం ఒకటి వస్తుంది. ఇది ఒక పాపం. రెండవదంటే కర్మయే ముఖ్యమని వాదించడంలో ఒక ఆవేశం వచ్చి కర్మయే ముఖ్యం కానీ ఈశ్వరుడు ఎవరయ్యా మధ్యలో అనేసాను నేను, అది తప్పు చేశాను, ఈశ్వర నిరసనం, అది ఒక దోషం. అంటే ఒకవైపు దేవదూషణ జరిగింది, రెండవది గురుద్రోహం చేశాను. ఈ రెండు ద్రోహాలు ప్రాయశ్చిత్తం ఏం చెప్తుందంటే శాస్త్రము, తనను తాను తుషాగ్నిలో దగ్ధం చేసుకుంటే ఇంకా నరకాదులు బాధలు ఉండవని చెప్తుంది. లేకుండా మరణించాననుకో నరకాలకు పోవాలి. నరక శిక్షలు తప్పించుకోవాలంటే ఇక్కడ తుషాగ్నితో శరీరాన్ని త్యాగం చేయాలి, దానికి ఒక పద్ధతి ఉంది. దీన్ని బట్టి ఎవడికి వాడు తప్పు చేశానని చెప్పి నిప్పుల్లో దూకడం, నీటిలో దూకడం ఎవడు పెడితే వాడు చేయకూడదు. ఇలాంటి విన్నప్పుడు నా కుమారుల బట్టి ఇన్స్పిరేషన్ అంటే అనవద్దు దయచేసి.